సో గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, ఈరోజు వేములవాడ చాళుక్యుల యొక్క పరిపాలనా విధానం చూద్దాము. అయితే ఈ చాళుక్యుల పరిపాలన అనేది రాచరికంగా ఉండేదన్నమాట. అంటే వంశపారపర్యంగా వాళ్ళ తండ్రులు, తండ్రుల తర్వాత కొడుకులు అలా ఉండేది. రాచరికం అని అంటే వాళ్ళదే అన్ని గెలవాలి అనే ఒక ఒక రాచరిక వ్యవస్థలో ఉండేవాళ్ళు అనమాట. సో కానీ రాజే సర్వాధికారి. రాజు యొక్క అధికారం అనేది సప్తాంగ సమన్విత్వం. సప్తాంగ అంటే ఏడు మార్గాల ద్వారా, అంటే రాజు, అతని యొక్క మంత్రి, రాజ్యము, కోశం, సైన్యం, మిత్రం, దుర్గం, వీటి కొరకే ఈ సప్ ఈ సప్తాంగ సమన్విత్వం కోసమే రాజు ఎప్పుడు కూడా ఆరాటపడేవాడు అనమాట. రాజ్య వ్యవహారాల నిర్వహణలో రాజుకు యువరాజు అనే అతను తోడ్పడేవాడు. యువరాజు అంటే తెలుసు కదా, వాళ్ళ కొడుకులు అనమాట. యువరాజు తోడ్పడేవాడు. ఆ యువరాజుని ఉపరాజు అనేవాళ్ళు అనమాట. ఓకేనా. అట్లాగే మళ్ళీ వీళ్ళు వీళ్ళు ఎవరు వేములవాడ చాళుక్యులు పరమేశ్వర, పరమ భట్టారిక, పరమ మహేశ్వర, పృథ్వీవల్లభ, భువనాశ్రయ, రాజాదిరాజ, రాజా పరమేశ్వర. ఓకేనా. సో ఇవన్నీ బిరుదులను కూడా వీళ్ళు ధరించే వాళ్ళు అనమాట. నెక్స్ట్ వచ్చేసి మనకి ఏంటి అంటే చక్రవర్తి సర్వాధికారి అని అన్నాం కదా, అంటే అన్నీ కూడా చక్రవర్తి చూసుకునేవాడు అనమాట. ఓకేనా. ఆయన సర్వాధికారి అయినప్పటికీ కూడా ధర్మశాస్త్రాల ప్రకారమే పరిపాలించాలి అన్న ఒక ఆచారం ఉండేది. అంటే ధర్మ ప్రకారమే పరిపాలించాలి, అధర్మంగా కూడా పరిపాలన చేయకూడదు అనేది ఒక ఆచారం ఉండేది. కాబట్టి ఆటోమేటిక్గా వేములవాడ చాళుక్యులు ధర్మశాస్త్రబద్ధంగానే పరిపాలించే వాళ్ళు అనమాట. అట్లాగే ఈ కాలంలో రాజుకి ప్రజలకి మధ్య అంతరాలు, ఒకవేళ రాజుకి ప్రజలకి మధ్య అంటే వాళ్ళ మధ్య డిస్టెన్స్ అనేది పెరిగినప్పటికీ కూడా చక్రవర్తి మాత్రం ప్రజల్ని కాపాడడము, ప్రజల మధ్య ఏమైనా ఇష్యూస్ వస్తే వాటిని తీర్చేసి వాళ్ళకి న్యాయం చెప్పడము, దేశంలో శాంతి భద్రతలను నెలకొల్పేలా చూడడము, పరాయి దండయాత్రల నుంచి రాజ్యాన్ని కాపాడడము, ఇవన్నీ కూడా చక్రవర్తి ప్రధాన బాధ్యతలుగా ఉండేవన్నమాట. అంటే ప్రజలతో తనకి ఏమైనా అంతరాలు ఏర్పడినప్పటికీ కూడా ప్రజల కోసమే ఈయన పాటుపడేవాడు అనమాట రాజు. ఓకేనా. సో వీటికి ఇలా చేయడానికి రాజుకి ఈ మంత్రిమండలి అనేది ఏర్పాటు చేశాడంటే ఇవన్నీ చేసుకోవడానికి, అంటే ప్రజల్ని కాపాడడం కోసం, యుద్ధాలు వచ్చినప్పుడు కానీ లేదు అని అంటేనేమో శాంతి భద్రతలను కాపాడడం కోసం, ఇవన్నీ చేయడం కోసం మంత్రిమండలిని కూడా నియమించుకున్నాడు అనమాట. అసలు మంత్రిమండలి ఎవరు ఉండేవాళ్ళు అంటే చక్రవర్తికి పరిపాలనలో సహాయపడడానికి మంత్రిమండలిని ఏర్పాటు చేసుకున్నారు. ఆ మంత్రిమండలిలో ఎవరు ఉండేవాళ్ళు అంటే ధర్మశాస్త్రాలు తెలిసిన వాళ్ళు, సేనాధిపతులు, ముఖ్య రాజబంధువులు, వీళ్ళందరూ కూడా సభ్యులుగా ఉండేవాళ్ళు మంత్రిమండలిలో. అట్లాగే ఇంకా చక్రవర్తికి మంత్రి, సేనాధిపతి, కోశాధికారి, పురోహితుడు, యువరాజు, ఇవన్నీ వీళ్ళందరూ కూడా పరిపాలనలో సలహాలు ఇచ్చేవాళ్ళు అనమాట రాజుకి. ఈ ఉద్యోగాలు సాధారణంగా ధర్మనీతి, విశ్వాసపాత్రులు, శీలవంతులు, ధర్మనీతి శాస్త్రజ్ఞులైనటువంటి బ్రాహ్మణులు వంశపారపర్యంగా నిర్వహించినట్లు తెలుస్తుందన్నమాట. అంటే ఈ పదవులు అనేవాళ్ళు ఎవరైతే ఈ పదవులు తీసుకున్నారంటే సేనాధిపతి కానీ, కోశాధికారి కానీ, పురోహితుడు, ఇవన్నీ పదవులు కూడా సో సాధారణంగా ధర్మనీతి అంటే ధర్మానికి కట్టుబడి ఉండేవాళ్ళు, ఓకేనా, విశ్వాసపాత్రులు అంటే నమ్మకం తగిన వాళ్ళు, మంచి పరి మంచి గుణగణాలు ఉన్నవాళ్ళు, ఓకేనా, ధర్మనీతి శాస్త్రజ్ఞులైనటువంటి బ్రాహ్మణులు వంశపారపర్యంగా ఇలాంటి పదవులను అలంకరించారు అనేది మనకు తెలుస్తుంది అనమాట.
అయితే ప్రాచీన నీతి శాస్త్రాల్లో పద్దెనిమిది మంది తీర్థులు, సప్తాంగాల వారు కూడా ఈ పదవులు నిర్వహించారు. అంటే వీళ్ళే కాకుండా ప్రాచీన నీతి శాస్త్రాల్లో పద్దెనిమిది మంది తీర్థులు, సప్తాంగాల వాళ్ళు కూడా ఈ పదవులను నిర్వహించారనమాట. ఓకే, రెండవ అరికేసరి కాలం నాటి వేములవాడ శాసనంలో మహాసంధి విగ్రహ, తంత్రిపాల, సత్రాధిపాల అన్నటువంటి ఉద్యోగులు ఉన్నట్లు కూడా తెలుపబడింది. ఎప్పుడు అంటే రెండవ అరికేసరి కాలంలో. సో దేని ద్వారా తెలుస్తుంది మనకు ఆ విషయం అంటే ఈ వేములవాడ శాసనం ద్వారా తెలుస్తుంది అనమాట. ఈ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చేసినటువంటి సేవలకి ప్రతిఫలంగా సో భూమి దానాలను పారితోషికంగా పొందేవాళ్ళు అనమాట. ఓకే, మరి స్థానిక పరిపాలన ఎలా ఉండేది మన వేములవాడ చాళుక్యుల కాలంలో అంటే, సో ఈ చాళుక్యుల పరిపాలన కొంతమేర చోళుల విధానాన్ని పోలి ఉండేదన్నమాట. ఓకేనా, వీళ్ళు ఏం చేసేవాళ్ళంటే పరిపాలన సౌలభ్యం కోసం సామ్రాజ్యాన్ని రాష్ట్రాలుగా విడగొట్టేవాళ్ళు, రాష్ట్రాన్ని విషయాలుగా విడగొట్టేవాళ్ళు, విషయాలు గ్రామాలుగా విడగొట్టేవాళ్ళు అనమాట. రాష్ట్రాలకు అధిపతి రాష్ట్రాధిపతి, సామ్రాజ్యానికి అధిపతి అంటే ఆటోమేటిక్గా రాజే ఉంటాడు. రాష్ట్రాలకు అధిపతి రాష్ట్రాధిపతి అని ఉంటాడు. విషయాలనే నాడులు అని కూడా అంటారనమాట. విషయాలకు అధిపతి ఎవరు అంటే విషయాధిపతి, గ్రామానికి అధిపతి ఎవరు అంటే గ్రామని అనమాట. ఓకేనా, ఈ స్థానిక పాలన చాలా భాగం కూడా సామంతరాజుల అధీనంలో ఉండేది. అంటే ఈయన ఏం చేసేవాడంటే స్థానిక పరిపాలన బాధ్యతల్ని సామంతరాజులకి అప్పజెప్పేవాడు అనమాట. ఓకేనా, సామంతరాజులు అంటే ఎవరు అంటే ఈ రాజుకి కప్పం గడుతూ రాజ్య పరిపాలన చేసే వాళ్ళని సామంతరాజులు అంటారు కదా. ఈ స్థానిక పాలన చాలా మంది చాలా కాలం వరకు అంటే చాలా భాగం వరకు కూడా సామంతరాజుల అధీనంలోనే ఉండేదన్నమాట. ఈ పాలనకి గ్రామమే పునాది. ఓకేనా, సో ప్రతి గ్రామంలో కూడా గ్రామ సభ అనేది ఉండేదన్నమాట. సో ఈ తూర్పు చాళుక్యుల కాలంలో గ్రామ వ్యవస్థ స్థిర రూపాన్ని దాల్చింది. ఓకేనా, అంటే ఇక్కడ నుంచి కాన్స్టెంట్గా ఈ గ్రామ వ్యవస్థ అనేది ఉండేదన్నమాట. ఈ రాష్ట్రకూటుల యొక్క ప్రముఖ గ్రామాధికారులు రాష్ట్రకూటుల కాలంలో ఉన్నటువంటి ప్రముఖ గ్రామాధికారులను ఏమనేవాళ్ళు అంటే గ్రామేయకులు అనేవాళ్ళు అనమాట. ఓకే, ఈ గ్రామ పాలన అనేది మనకి కమిటీల ద్వారా జరిగేది అని మనకి ఎలా తెలుస్తుంది అంటే రెండవ చాళుక్య భీముని యొక్క మచిలీపట్నం శాసనం ద్వారా మనకు తెలుస్తుంది. అంటే గ్రామ పాలన కమిటీల ద్వారా జరిగింది అని చెప్పేసి. మరి గ్రామ వ్యవహారాల్లో ముఖ్యమైన నిర్ణయాలు ఎవరి అధికారంలో జరిగేది అంటే గ్రామాధికారుల సమక్షంలోనే జరిగాయి అనమాట. అంటే ఇంపార్టెంట్ విష నిర్ణయాలు ఏమైనా తీసుకోవాలి అని అనుకుంటే గ్రామ అధికారుల సమక్షంలోనే ఆ నిర్ణయాలు అనేవి జరిగేదన్నమాట. అలాగే చక్రవర్తులు గ్రామాల్లో భూదానాలు చేసినప్పుడు వారి సమ్మతిని కూడా పొందేవాళ్ళు. అంతే కదా, ఇప్పుడు పురోహితులకి భూమిని దానంగా ఇచ్చేవాళ్ళు అని అంటున్నాం కదా. మన నెక్స్ట్ వాళ్ళ దగ్గర పనిచేసినటువంటి రాజ ఉద్యోగులు, ఓకేనా, వివిధ పదవులు అలంకరించిన వాళ్ళకి వాళ్ళకి జీతానికి బదులుగా ప్రతిఫలంగా భూదానాలు చేసేవాళ్ళు అని అన్నారు. ఆ భూదానాలు చేసేటప్పుడు ఆ గ్రామాల్లో యొక్క ప్రజల యొక్క సమ్మతిని కూడా వీళ్ళు తెలుసుకునే వాళ్ళు అనమాట. ఓకేనా, వాళ్ళు సమ్మతించిన తర్వాతనే ఆ భూమిని వాళ్ళు దానంగా ఇచ్చేవాళ్ళు. నెక్స్ట్ రేనాడులో గ్రామ సభలు ఉన్నట్లుగా శాసన, అంటే ఇక్కడ మనం గ్రామ సభలు జరిగాయి అని అంటున్నాం కదా, ఆ గ్రామ సభలు జరిగినట్టుగా మనకు ఆధారం ఏంటి అంటే రేనాడు అనే ఒక ఊర్లో గ్రామ సభలు జరిగినట్లుగా ఈ శాసనాల ద్వారా తెలుస్తుందన్నమాట. అట్లాగే వీళ్ళ కాలంలో కరణాలు అనే వాళ్ళు గ్రామ లెక్కలు నిర్వహించేవాళ్ళు. అంటే కర గ్రామ పాలనలో, స్థానిక పాలనలో కరణం అనే ఒక పదవి ఉండేదన్నమాట. ఆ కరణం చేసే విధులు ఏంటి అని అంటే గ్రామ లెక్కలను నిర్వహించడం అనమాట. సో దానికి కూడా మనకి ఏంటి అంటే కం కుంగనూరులో ఆడవళ్ళం అనే ఒక వ్యక్తిని గ్రామకరణంగా గ్రామ సభ నియమించినట్లుగా మనకు శాసనాల ద్వారా తెలుస్తుందన్నమాట. ఓకేనా? సో నెక్స్ట్ ఏంటి అంటే మనకి వీరి కాలంలో గ్రామం పన్నెండు మంది అధీనంలో ఉండేది. అంటే వేములవాడ చాళుక్యుల కాలంలో గ్రామం అనేది పన్నెండు మంది అధీనంలో ఉండేది. వాళ్ళు ఎవరు అంటే గ్రామాధికారి, న్యాయాధికారి, కరణం, గ్రంథి, తలార, నేరుడికాడు, జ్యోతిష్కుడు, కమ్మరి, వడ్రంగి, చాకలి, మంగలి, గ్రామ ఉపాధ్యాయుడు. వీళ్ళందరి అధీనంలో గ్రామం ఉండేదన్నమాట. వీరికి భూమిపై లభించే పన్నే ముఖ్యమైన ఆదాయ వనరుగా ఉండేది. నెక్స్ట్ ఇంకా వీళ్ళ కాలంలో వడ్డీ వ్యాపారం కూడా అమల్లోకి ఉండేదన్నమాట. మరి వృత్తికారులు అంటే వృత్తిని చేసుకునే వాళ్ళు ఎవరు, వృత్తికారులు ఎవరెవరు అంటే సాలె, చర్మకార, కంచర. మరి అధికారులు అంటే వీళ్ళ దగ్గర పరిపాలనలో పనిచేసినటువంటి అధికారులు ఏ కులం వాళ్ళు అంటే గౌండ, గౌడ, పటేలు, రెడ్డి. వీళ్ళేమో వాళ్ళ దగ్గర పదవులు అలంకరించే వాళ్ళు, వీళ్ళేమో వృత్తి వృత్తికారులు అనమాట. అంటే వాళ్ళ కుల వృత్తి చేసుకొని బ్రతికే వాళ్ళు. నెక్స్ట్ రాజ్య ఆదాయాలు. చాళుక్యుల ప్రభుత్వానికి ముఖ్య ఆదాయము గ్రాముల గ్రామాల యొక్క వ్యక్తిగత పన్నులే కాకుండా గ్రామం మొత్తం సంవత్సరానికి కొంత నిర్ణయించి పన్నులు చెల్లించేవాళ్ళు. ఓకేనా? అంటే వాళ్ళ వేములవాడ చాళుక్య కాలంలో ముఖ్య ఆదాయం మనము పన్నుల ద్వారానే వస్తుందన్నమాట, భూమి ఆదాయం. ఓకేనా? భూమి శిస్తు ద్వారా. అయితే అదే ఆ గ్రామాల యొక్క వ్యక్తిగత పన్నులే కాకుండా గ్రామం మొత్తం సంవత్సరానికి కొంత అమౌంట్ అని నిర్ణయించుకుంటారనమాట. ఓకేనా? ఆ గ్రామంలో ఉన్నటువంటి ప్రజలందరూ కలిసి నిర్ణయం తీసుకొని కొంత అమౌంట్ నిర్ణయించి దాన్ని పన్నులుగా చెల్లించేవాళ్ళు. ఆ పద్ధతిని భూమి శిస్తుతో పాటు అనేక రకాల పన్నులు ఉండేవి. అదేంటంటే భూమి శిస్తు పంటలో ఎంత ఉంటుంది అంటే ఒకటి బై ఆరో వంతు అని అన్నాం కదా, ఆరో వంతుగా పన్ను ఉండేదన్నమాట. ఈ పన్నులు ధన రూపంలో కానీ లేదంటే ధాన్య రూపంలో కానీ వీళ్ళు చెల్లించేవాళ్ళు అనమాట. వివిధ రకాల పన్నుల ద్వారా వచ్చినటువంటి ఆదాయాన్ని అనేక విధాలుగా ఖర్చు పెట్టేవాళ్ళు వీళ్ళు. అంటే ఆ ఆదాయాన్ని అనేక విధాలుగా ఎట్లా అంటే సైన్యం కోసము, నెక్స్ట్ రాజ కుటుంబం యొక్క పోషణ కోసము, ఉద్యోగుల జీతభత్యాలకి, ప్రజాహిత కార్యక్రమాలకి, దాన ధర్మాలకి కూడా ఈ వచ్చినటువంటి ఆదాయాన్ని వీళ్ళు ఖర్చు పెట్టేవాళ్ళు అనమాట. సో రాజు తనకు వచ్చినటువంటి ఆదాయంలో ఆరవ వంతు ఖజానాలో ఎప్పటికీ కూడా ఆరవ వంతు ఖజానాలో స్టోర్ చేసేవాడు అనమాట. ఆ తర్వాత ఆరో వంతు మిగిల్చుకున్న తర్వాత మిగిలిన అమౌంట్ ఉంటుంది కదా, దాంట్లో సగమేమో సైన్యానికి, మళ్ళీ పన్నెండవ వంతు రాజ కుటుంబ ఖర్చులకి, ఇంకొక పన్నెండవ వంతు ఉద్యోగుల యొక్క జీతభత్యాలకి, మరొక పన్నెండవ వంతు ప్రజల యొక్క సంక్షేమం కోసము, మరొక పన్నెండవ వంతు దాన ధర్మాల కోసం ఖర్చు పెట్టాలని చెప్పేసి రాజు ఆజ్ఞాపించేవాడు. అంటే వచ్చే ఆదాయాన్ని ఇన్ని విధాలుగా ఖర్చు చేసేవాళ్ళు అనమాట అని మనకు ఎలా తెలుస్తుంది అంటే శుక్రుడి యొక్క నీతిసారం అనే గ్రంథం ద్వారా మనకు తెలిసింది. మరి ప్రజాహిత కార్యక్రమాల్లో దేవాలయ నిర్మాణం కూడా ఉండేదన్నమాట. అది కూడా ప్రజాహిత కార్యక్రమమే కదా. సో దేవాలయ యొక్క నిర్మాణము, ఆ దేవాలయ యొక్క పోషణ, కవి, పండిత, కళాకారుల యొక్క ఆదరణ, ఈ విద్యా అభివృద్ధి, సాగునీటి ఇవన్నీ కూడా ప్రజాహిత కార్యక్రమాల్లో ఉండేవన్నమాట. నెక్స్ట్ దాన ధర్మాలు చేసేవాళ్ళు, యజ్ఞయాగాలు చేసేవాళ్ళు, మత సంస్థలకి మఠాలకి విరాళాలు ఇచ్చేవాళ్ళు, ఇవన్నీ కూడా ఈ ప్రజాహిత కార్యక్రమాల్లో భాగాలుగా ఉండేవన్నమాట. ఓకేనా? సో ఇది పరిపాలనా విధానము. సో నెక్స్ట్ క్లాస్లో మనము సైన్య మరియు న్యాయ పద్ధతులు ఎలా ఉండేవి వేములవాడ చాళుక్యుల కాలంలో అనేది చూద్దాం. ఓకేనా? సో ఈ క్లాస్ ఎలా అనిపించింది అనేది మీరు ఒక కామెంట్, లైక్ ద్వారా నాకు తెలియజేయండి. ఓకేనా? ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా? So thank you very much.